ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ మంగళవారం చైనాలో పర్యటించారు. ఈ పర్యటనలో ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్, ఉపాధ్యక్షుడు హ్యాన్జెంగ్తో సమావేశమై భారత చైనాల మధ్య సంబంధాలపై చర్చించారు. 2020లో భారత చైనా మధ్య సంబంధాలు దెబ్బతిన్న తరువాత జయశంకర్ తొలిసారిగా చైనాలో పర్యటించారు.
ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలలో పురోగతిపై మాట్లాడానని జైశంకర్ వెల్లడించారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి 75 ఏళ్లు పూర్తయ్యాయనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. భారతీయుల కైలాష్ మానస్ సరోవర్ యాత్రకు చైనా మళ్లీ అనుమతులు ఇవ్వడాన్ని భారత్లో అందరూ కొనియాడుతున్నారని చెప్పారు. ఆ యాత్రకు హిందూ, జైన, బౌద్ధ మతాల్లో చాలా విలువ ఉందని, ఏటా ఎంతోమంది కైలాష్ మానస్ సరోవర్ను దర్శించుకుంటారని భారత విదేశాంగ మంత్రి తెలిపారు. చైనా భారత్ సంబంధాలు సాధారణ స్థితికి చేరితే ఇరు దేశాలకు ఉమ్మడి ప్రయోజనం చేకూరుతుందని ఎస్ జైశంకర్ అన్నారు.
ఇదిలా ఉండగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చే ఆగస్టు 31, సెప్టెంబర్ 1వ తేదీల్లో చైనాలో పర్యటించనున్నారు. చైనాలోని తియాన్జిన్ నగరంలో జరగనున్న షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సదస్సులో ప్రధానమంత్రి పాల్గొంటారని అధికారులు వెల్లడించారు. 2020లో వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఏసీ వెంబడి గాల్వాన్ లోయలో తలెత్తిన సరిహద్దు ఉద్రిక్తతల తరువాత ప్రధానమంత్రి చైనాకు వెళ్తుండటంతో ఈ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది.
యూరోపియన్ యూనియన్ EU Mexico ఉత్పత్తులపై 30% టారిఫ్లు విధించనున్నామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఆగస్టు 1వ తేదీ నుంచే ఈ సుంకాలు అమల్లోకి వస్తాయని ట్రూత్ సోషల్ వేదికగా శనివారం వెల్లడించారు. అక్రమ వలసదారులు, మత్తు పదార్థాలు అమెరికాలోకి ప్రవేశించకుండా నిరోధించడానికి మెక్సికో ప్రభుత్వం తమకు సహకరిస్తోందని, అయితే మత్తు పదార్థాల నియంత్రణకు మరింత కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఆ దేశానికి సూచించారు.
ఇదిలా ఉండగా అమెరికా వస్తువులపై ఆదివారం నుంచి అమల్లోకి రావాల్సిన ప్రతీకార సుంకాలను యూరోపియన్ యూనియన్ నిలిపివేసింది. ఆగస్టు 1 నుంచి ఈయూ మెక్సికోపై 30% కొత్త సుంకాలను ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో యూరోపియన్ యూనియన్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెలాఖరు నాటికి అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవాలనుకుంటున్నామని, ఇది చర్చలకు సరైన సమయమని యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్లైన్ అన్నారు. చర్చలు జరపడానికి ఆగస్టు 1వ తేదీ వరకు తమకు సమయం ఉందన్నారు.
భారతదేశంతో అమెరికా వాణిజ్య ఒప్పందం తుది దశకు చేరుకుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రకటించారు. బుధవారం Bahrain crown prince Salman bin Hamad ఖలీఫాతో ద్వైపాక్షిక సమావేశం సందర్భంగా ట్రంప్ పాత్రికేయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన భారతదేశంతో వాణిజ్య ఒప్పందంపై మాట్లాడుతూ,
That was announced. We have another one coming up, maybe with India. I don't know. We're in negotiation. When I send out a letter, that's a deal. In other words, that's a deal. They don't want to ever say that. Oh, how many deals have you made?
The best deal we can make is to send out a letter. And the letter says that you'll pay 30%, 35%, 25%, 20%, in one case 50%, Brazil. And because what they're doing to their former president is disgraceful.
ఇప్పటి వరకు అనేక దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్నామని, $100 బిలియన్ పైగా సేకరించామని తెలిపారు. ఆగస్టు 1 నుంచి అమెరికా విధించే టారిఫ్లు అమల్లోకి రానున్నాయని, ఆ రోజు తమకు ఎంతో కీలకమైనదని పేర్కొన్నారు. అలాగే తమ దేశానికి చాలా సంపద రానుందని ట్రంప్ వెల్లడించారు.
It's always been August 1st, that's when we're paying it. A statement was put out today, and I put it out just to make it clear. It wasn't a change, it was August 1st. We don't change very much. You know, every time we put out a statement, they say he made a change. I didn't make a change. A clarification, maybe. No, August 1st, they pay. And everybody pays. Everybody has to pay. And the incentive is that they have the right to deal in the United States. If they don't want to, they don't have to pay, and they don't have to deal here. But if they want to buy and make a lot of money and sell in the United States, they have to do that. It's always been August 1st. That's when we're paying it.
Pahalgam దాడికి పాల్పడిన the resistance front టీఆర్ఎఫ్ను ఉగ్రవాద సంస్థగా అమెరికా ప్రకటించింది. టీఆర్ఎస్ అనేది పాకిస్తాన్ కేంద్రంగా అమెరికా పనిచేస్తున్న లష్కరే తోయిబాకు అనుబంధ సంస్థ అని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో పేర్కొన్నారు. The resistant ఫ్రంట్ను విదేశీ ఉగ్రవాద సంస్థగా ప్రత్యేకంగా నియమితమైన గ్లోబల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా అమెరికా గుర్తిస్తోందన్నారు. కాగా ఈ పరిణామాలను భారత్ స్వాగతించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ అమెరికా బలమైన సహకారానికి మరో నిదర్శనమని అమెరికా విదేశాంగ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నామని జైశంకర్ పేర్కొన్నారు.
యుక్రెయిన్ ప్రధానమంత్రి పదవికి డెనిస్ మిహాల్ మంగళవారం రాజీనామా చేశారు. ప్రస్తుతం యుక్రెయిన్ ఉప ప్రధానిగా, మహిళా ఆర్థిక మంత్రిగా ఉన్న యూలియా స్వైరైదెకోను ప్రధాని పదవికి ప్రతిపాదిస్తున్నట్లు జెలెన్స్కీ సోమవారమే వెల్లడించారు. అమెరికా యుక్రెయిన్ ఖనిజ ఒప్పందం చర్చల్లో ఆమె కీలక పాత్ర పోషించారు. పశ్చిమ దేశాల మిత్రులతో జరిగిన పలు ఉన్నత స్థాయి చర్చల్లోనూ కీలకంగా వ్యవహరించారని జెలెన్స్కీ పేర్కొన్నారు. 2022లో రష్యా పూర్తిస్థాయి యుద్ధాన్ని ప్రారంభించాక ప్రభుత్వాధినేతను మార్చడం ఇదే తొలిసారి.
ఇదిలా ఉండగా కొత్త మంత్రివర్గం దేశీయ ఆయుధ ఉత్పత్తిని మరింత వేగవంతం చేసే దిశగా పనిచేయనుంది. యుక్రెయిన్కు అవసరమైన ఆయుధాల్లో సగభాగాన్ని దేశీయంగా ఉత్పత్తి చేసుకునే స్థాయికి మరో 6 నెలల్లో చేరుతామని జెలెన్స్కీ ఇప్పటికే ప్రకటించారు. ఇక మరోవైపు తాము అమెరికా నుంచి కొనుగోలు చేయదలుచుకున్న పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థల్ని ఉక్రెయిన్కు మళ్లించాలని నిర్ణయం తీసుకున్నట్టు స్విట్జర్లాండ్ తెలిపింది. నిజానికి 2027, 2028లో ఇవి తమకు రావాల్సి ఉన్నాయని వెల్లడించింది.
పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్సులో మంగళ బుధవారాల్లో సంభవించిన భారీ వర్షాలకు 63 మంది మృతి చెందారు. మరో 290 మంది గాయపడ్డారు. ఆ దేశ జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ ప్రకారం బాధితుల్లో ఎక్కువ మంది భవనాలు కూలిపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయారు. వరదల కారణంగా పంజాబ్ అంతటా అనేక ఎక్స్ప్రెస్ వేలను మూసివేయడంతో పాటు విమానాలను కూడా రద్దు చేశారు. మరికొన్ని ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు.
పాకిస్తాన్ సైనికులు ప్రయాణిస్తున్న బస్సుపై బలోచ్ లిబరేషన్ ఆర్మీ BLA చేసిన దాడిలో 27 మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. కరాచీ నుంచి క్వెట్టాకు దళాలను తరలిస్తున్న ఓ బస్సును లక్ష్యంగా చేసుకుని BLA ఈ దాడి చేసింది. మంగళవారం కలాత్లోని ఖజీనా ప్రాంతంలో మరో బాంబు పేల్చి నలుగురిని, బుధవారం గుజ్రోకోర్ ప్రాంతంలో దాడి చేసి మరో 6 సైనికులను హత్య చేసినట్లు BLA ప్రకటించింది. వీరిలో మేజర్ సయ్యద్ రబ్ నవాజ్ తరీఖ్ కూడా ఉన్నట్లు పేర్కొంది.
ఇరాక్లోని షాపింగ్ మాల్లో బుధవారం జరిగిన అగ్ని ప్రమాదంలో 61 మంది ప్రాణాలు కోల్పోయారు. కట్ నగరంలో బుధవారం రాత్రి నూతనంగా ప్రారంభమైన 5 అంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. పొగ వ్యాపించడంతో ఈ ఘటనలో చాలామంది ఊపిరాడక మరణించారు. భవనంలో చిక్కుకున్న 45 మందిని అధికారులు కాపాడగలిగారు. కాగా ఇటీవల ఇరాక్లో తరచూ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి.
యుక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేందుకు 50 రోజుల్లోపు ఒప్పందం కుదుర్చుకోకపోతే పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాకు హెచ్చరికలు జారీ చేశారు. ట్రంప్ హెచ్చరికలకు రష్యా స్పందించింది. ఇప్పటికే తమ దేశంపై పెద్ద ఎత్తున ఆంక్షలు అమల్లో ఉన్నాయని రష్యా విదేశాంగ మంత్రి సెర్గెయ్ లావ్రోవ్ అన్నారు. వాటిని తాము సమర్థంగా ఎదుర్కొంటున్నామని తెలిపారు. అదనపు ఆంక్షలను ఎదుర్కొనేందుకు కూడా తాము సన్నద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. చైనాలో షాంఘై సహకార సంస్థ SCO సభ్యదేశాల విదేశాంగ శాఖ మంత్రులు సమావేశం అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. ఉక్రెయిన్తో యుద్ధం పరిష్కారానికి 50 రోజుల సమయం ఇవ్వడం వెనుక ట్రంప్ ఆంతర్యాన్ని తెలుసుకోవాలని ఉందని సెర్గెయ్ లావ్రోవ్ అన్నారు. గతంలోనూ 24 గంటలు, 100 రోజులు ఇలా గడువులు ఇచ్చారని గుర్తు చేశారు.
గత మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్న దేశాలపై సుంకాలు విధిస్తామని హెచ్చరించింది. రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తే 100% టారిఫ్లు విధిస్తామని భారతదేశంతో సహా చైనా, బ్రెజిల్ దేశాలను నాటో జనరల్ మార్క్ రుట్టే హెచ్చరించారు.
ఎవరైనా రష్యాతో వ్యాపారం చేస్తే తీవ్రంగా పరిగణిస్తామని, ముఖ్యంగా వారి నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తే సహించేది లేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శాంతి చర్చలకు రాకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని, తాము తీసుకునే చర్యలు ఆ మూడు దేశాలను తీవ్రంగా దెబ్బతీస్తాయని పేర్కొన్నారు. అందుచేతనే వ్లాదిమిర్ పుతిన్ శాంతి చర్చలకు వచ్చేలా ఒత్తిడి చేయాలని ఆ దేశాలకు సూచించారు.
If you are the president of China or the prime minister of India or the president of Brazil, and you're still trading with the Russians and getting the oil and the gas in, and you sometimes even resell it for a higher price, know that if this guy in Moscow doesn't get serious about peace talks, I will slam secondary sanctions on you of 100%. So I'm sure they don't know yet what hit them. This will take some time to sink in, and I think you guys making this clear in the media, the senators maybe also discussing this with their counterparts in Brazil, India, China, will be very helpful to put maximum pressure on Russia in addition to the weapons delivery into.
ఇక నాటో చీఫ్ వ్యాఖ్యలకు భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వారాంతపు మీడియా సమావేశంలో స్పందిస్తూ,
Regarding NATO chief's articulation, we have seen reports on the subject and are closely following the developments. Let me reiterate, and I've said this in the past as well, securing energy needs of our people is understandably an overriding priority for us. In this endeavor, we are guided by what is there on offer in the markets, as also by the prevailing global circumstances. We would particularly caution against any double standards on the matter.
అలాగే గత కొద్ది రోజులుగా తీవ్ర చర్చనీయాంశమైన కేరళ నర్స్ నిమిషప్రియ మరణశిక్ష కేసుపై భారత్ తీసుకుంటున్న చర్యల గురించి రణధీర్ జైస్వాల్ వివరణ ఇస్తూ,
On Nimisha Priya case, you all have been following this very closely. This is a very sensitive matter, and the Government of India has been offering all possible assistance in the case. We have provided legal assistance and also appointed a lawyer to assist the family. We have also arranged for regular consular visits by a family, and we are also in touch with local authorities as also the family members to resolve this issue. This included concerted efforts in recent few days to seek more time for the family of Miss Nimisha Priya to reach a mutually agreeable solution with the other party. The local authorities in Yemen have postponed carrying out her sentence that was scheduled for 16 July, that you've well aware of. We continue to closely follow the matter and render all possible assistance in the case. We are also in touch with some friendly governments in this regard.
న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో మంగళవారం జరిగిన ఉన్నత స్థాయి సమావేశానికి భారత్ సహా అధ్యక్షత వహించింది. సంఘర్షణలు జరుగుతున్న ప్రాంతాలలో శాంతి కోసం ప్రయత్నిస్తున్న వారికి న్యాయం జరగాలని, వారి భద్రతకు కట్టుబడి ఉండాలని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అన్నారు. గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ, ఐక్యరాజ్య సమితి సిబ్బందిని లక్ష్యంగా చేసుకున్న నేరస్తులపై బలమైన రక్షణ యంత్రాంగాలు, వేగవంతమైన చర్యల అవసరాన్ని ఆయన ప్రస్తావించారు. ఐక్యరాజ్య సమితి శాంతి దూతలు ప్రమాదకరమైన వాతావరణంలో పనిచేస్తూనే ఉన్నారని, అయినప్పటికీ వారిపై జరిగే నేరాలకు శిక్ష పడట్లేదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. లాస్ వేగాస్లో freestyle chess grand slam జరుగుతోంది. ఈ గ్రాండ్ స్లామ్ చెస్లో భారత గ్రాండ్ మాస్టర్ అర్జున్ ఇరిగైసి సెమీఫైనల్కు చేరిన తొలి ఆటగాడిగా నిలిచాడు. 21 సంవత్సరాల అర్జున్ క్వార్టర్ ఫైనల్స్లో ఉజ్బెకిస్తాన్కు చెందిన నోడిర్బెక్ను ఓడించాడు. ఇక మరొక ఈవెంట్లో భారత్ గ్రాండ్ మాస్టర్ are Praggnanandhaa ప్రపంచ నెంబర్ 1 మాగ్నస్ కార్ల్సన్ను ఓడించి క్వార్టర్ ఫైనల్స్కు అర్హత సాధించాడు. ప్రజ్ఞానంద బుధవారం రాత్రి జరిగిన ఫోర్త్ రౌండ్లో నార్వేజియన్ ఛాంపియన్ను సునాయాసంగా ఓడించగలిగాడు. ఇక టెన్నిస్కు సంబంధించి ప్రపంచ నెంబర్ 1 జానిక్ సిన్నర్ ఆదివారం రాత్రి లండన్లోని ఆల్ ఇంగ్లాండ్ క్లబ్లో జరిగిన వింబుల్డన్ 2025 ఫైనల్ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కార్లోస్ అల్కరాజ్ను ఓడించి పురుషుల సింగిల్స్ విభాగంలో టైటిల్ను గెలుచుకున్నాడు. దీంతో 148 సంవత్సరాల చరిత్రలో వింబుల్డన్ గెలిచిన మొదటి ఇటాలియన్ వ్యక్తిగా ఆయన చరిత్ర సృష్టించారు. మరోవైపు న్యూజెర్సీలోని మెట్లైఫ్ స్టేడియంలో జరిగిన ఫుట్బాల్ ఫైనల్ మ్యాచ్లో ప్యారిస్ సెయింట్ జర్మైన్ పిఎస్జీను 3-0 తేడాతో ఓడించి చెల్సియా ఫుట్బాల్ క్లబ్ మొట్టమొదటిసారిగా ఫిఫా క్లబ్ ప్రపంచ కప్ను గెలుచుకుంది. కోల్ పామర్ 8 నిమిషాల్లో రెండుసార్లు గోల్ చేసి ఆ జట్టు చరిత్రాత్మక విజయంలో కీలక పాత్ర పోషించాడు.
ఇప్పటి వరకు వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పివికేఎం లక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.